హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. ఇవాళ అయితే పండగ రోజు వీడియో అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే పండగ రోజు అయితే వర్షము ఒక రేంజ్లో కురుస్తుంది. అసలు పండగ ఫీలింగే అనిపించట్లేదు. బయట వర్షము విపరీతంగా ఉంది అసలు. మా ఇంటి ముందు అయితే చెరువు తయారైంది. ఇంకా నేనైతే ఇదిగోండి ముందు రోజే తోమ పెట్టుకుందాం అనుకున్నా. ఇంకా మా కన్నయ్య హాస్టల్కి వెళ్ళొచ్చే వరకు చీకటయిందని పొద్దున్న లేవంగానే ఇంకా దేవుడి బాసాన్లు అయితే తోమి పక్కన పెట్టేసి పైకి వచ్చాను. ఇదిగోండి వర్షంలోనే పైకి వచ్చిన. ఇంకా స్నానం చేయకముందే పూలన్నీ వర్షంలో తడుస్తూ అయినా సరే పూలన్నీ తెంపేసి తర్వాత స్నానం చేసుకుందామని పైకి వచ్చిన అనమాట. వర్షం అయితే మంచిగా పడుతుంది. పూలు చూసారా, గులాబీ పూలు, నాటు గులాబీలు ఎన్ని పూసినాయో అసలు లెక్క పెట్టుకుంటున్నానండి ఎన్ని పూసినాయి గులాబీ పూలు అనేసి. పండగ రోజు అయితే ఒక 10 కంటే ఎక్కువే పూలు పూసినాయండి. ఇదిగోండి అసలు నాటు గులాబీలు పెద్ద పెద్దగా ఎంత బాగా ఉన్నాయో. ఇంకా వర్షానికి తడిచి ఒక గులాబీ పువ్వు అయితే రెక్కలు రాలిపోయింది. ఇంకా మిగతావన్నీ కూడా చాలా బాగున్నాయి అసలు. ఇదిగోండి నాటు గులాబీలు అయితే అసలు మనం కొందామన్నా కూడా దొరకవు, కానీ అమ్మవారికి కానీ దేవుళ్ళకి ఎవరికైనా కూడా అవే చాలా శ్రేష్టం అసలు. ఇంకా మిగతావి కూడా చెట్ల పూలు అన్నీ కూడా తెంపడానికి పైకి వచ్చినాను. మళ్ళీ వర్షంలో తడిస్తే ఇంకా స్నానం చేసిన తర్వాత వీలవ్వదని వర్షంలో తడుస్తూ ఉంటే ఇంకా మా వారైతే గొడుగు పట్టుకొని వచ్చి వీడియో తీస్తుండ్రు అనమాట. ఇంకా నేను తడుస్తాననేసి ఆయన నాకు కూడా గొడుగు పడుతున్నాడు. నాకేమో వర్షంలో తడవడం ఇష్టం, ఆ వంకతోని పూలు తెంపే వంకతోని వర్షంలో తడుద్దామంటే మా వారేమో గొడుగు పట్టుకొని పైకి వచ్చిర్రు అనమాట వీడియో తీసుకుంటూ. గొడుగునేమో నాకు కూడా పెడుతుర్రు అనమాట. ఇదిగోండి ఇంకా అట్లాగే వినాయక స్వామి వారికి కావాల్సిన పత్రి కూడా నా చెట్లలో నుంచి ఆల్మోస్ట్ దొరికిన కాడికి అన్నీ కూడా తెంపాను అనమాట. ఇంకా బయటనేమో తెల్ల జిల్లేడు మొక్క, అట్లాగే మన మామిడివి, తమలపాకు ఇవన్నీ కూడా బయట నుంచి తెచ్చినాను. అట్లాగే మళ్ళీ ఇంకా ఇక్కడేమో మందారం కొమ్మ, అలాగే చిన్న చిన్న పత్రీలు అన్నీ కూడా గరిక, గన్నేరు, అలాగే ఇదిగోండి జాజి మల్లె మొక్క, ఇవన్నీ కూడా పత్రీలు ఇంట్లో దొరికినంత వరకు ఇంట్లోవే తెంపిన. ఇంక ఈ అరిటాకులేమో డైరెక్ట్ పూజ అయ్యే టైంకి చాకుతో కొయ్యాలన్నమాట, చేయితో విరిస్తే రావనేసి అట్లాగే వదిలేసినాం. ఇంకా మిగతావన్నీ కూడా ఇదిగోండి పత్రి పువ్వులు కూడా ఆకులతో మంచిగా తెంపినాను అనమాట. ఇదిగోండి వర్షంలో తడుస్తూ మనకు ముందే ఇష్టం కదా, గొడుగు కనిపిస్తుందా, మా వారు గొడుగు పట్టుకొని కెమెరాతో వీడియో షూట్ చేస్తుర్రు అనమాట. నేనేమో ఇదిగోండి వర్షంలో తడుస్తూ తుమ్మి పూలన్నీ కూడా తెంపుతున్నాను అనమాట. ఇంకా తుమ్మి చెట్టు ఉంది, అష్టోత్తరం, వినాయక అష్టోత్తరానికి మామూలుగా అయినా కూడా నేను తుమ్మి పూలతో చేస్తాను శివయ్యకు. ఇంక ఇవాళ వినాయక స్వామివారికి తుమ్మి పూలు అయితే మన చెట్టుకు అష్టోత్తరానికి సరిపడా పూలు అయితే వచ్చేసినాయి అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ తీసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పాశం పెట్టేస్తాను నేను, ఎందుకంటే అది ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి. కాకపోతే డైరెక్ట్ బెల్లపు నీళ్ళల్లో వేస్తే పాశం అనేది తొందరగా ఉడకదనేసి నేను కొన్ని నీళ్లు మరగబెట్టేసి అవి ఎసరు వచ్చిన తర్వాత ఇట్లాగ నేనైతే చేయితో తాలికలు అయితే చేయనండి. మా అత్తమ్మ ఇంతకుముందు చేయితో చేసేదాన్ని, కానీ నేనైతే నా పెళ్ళైన కాంచి ఇట్లాగే మొత్తం పిండిని కాస్త పలుచగా తడుపుకొనేసి ఇట్లాగా మన మురుకులు ఒత్తేది ఉంటుంది కదా స్టీల్ది, నా దగ్గర ఈ గన్ను ఉందన్నమాట మురుకులు ఒత్తేది, ఇందులో వేసేసి మంచిగా అందులో ఒత్తుతాను. టైం అయితే ఎంత సేవ్ అవుతుంది అంటే దీంతోనే చాలా సేవ్ అవుతుంది. ఇదైతే మీరు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. మురుకులు ఒత్తే దాంతో ఇలాగా స్టీల్ది గన్తో ఒత్తితే మాత్రం చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. నేను అందుకే మురుకులు ఒత్తేవి ఎన్ని రకాల వెరైటీలు వచ్చినా కూడా నేను ఏది కొనను, ఎప్పుడు ఇదే ఉంటుంది నా దగ్గర. ఇంకా కొన్ని వేడి నీళ్ళు చేసి అందులో ఫస్ట్ పెడితే ఏంటంటే మనకు తొందరగా ఉడుకుతాయి అన్నమాట తాలికలు. బెల్లం వేసే వరకు స్వీట్ వచ్చే వరకల్లా అంత తొందరగా ఉడకవు అనమాట. ఇంక ఇవి కొంచెం ఒక మంట ఉడికిన తర్వాత ఇందులో బెల్లం వేస్తాను అనమాట. అట్లయితే మనకు తాలికలు అనేది లోపల పిండి పిండి లేకుండా ఉడుకుతాయి అనమాట. ఇదిగోండి బెల్లం కూడా తీసి రెడీగా పెట్టేసిన 2 ప్లేట్లలో. నేనైతే 1 కేజీ పిండికి ఆల్మోస్ట్ 2 కిలోల బెల్లం వేస్తానండి. ఎందుకంటే మేము పిండి పొడి పిండి కొంచెం గసాలు గ్రైండ్ చేసి వేస్తామన్నమాట. దానివల్ల కొంచెం చప్పబడుతుంది. అట్లాగే కొంచెం పిండి చిన్న చిన్న undrallu కూడా చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా సొంతంగా నేను క్రియేట్ చేసుకున్నవి ఏమీ ఉండవండి. మా అత్తమ్మ ఎలాగైతే నాకు నేర్పించిందో అలాగే నేను పాశం అనేది వండుతూ ఉంటాను అనమాట. ఒక తాలికలు ఒకటే నేను చేయితో చేయకుండా స్పీడ్గా అవ్వడం కోసం గన్నుతోని నేను ఇలాగా ఒత్తుతానమాట. ఇంకా నా పెళ్ళైన కొత్తలో ఇట్లా ఒత్తే వరకు మా అత్తమ్మ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ అనుకున్నారు, అసలు అబ్బాయి ఎంత ఫాస్ట్గా అయిపోయింది అనుకున్నారనమాట. లేకపోతే ముందు రోజే మా అత్తమ్మ స్నానం చేసి ఫ్రెష్గా తాలికలు చేసి పక్కకు పెట్టుకునేదనమాట. ఇంకా నాకెందుకు అట్లాగా ముందు రోజు చేయడం అంతగా ఇష్టం అనిపించలేదు. ఇంకా నేను వచ్చిన తర్వాత నా పెళ్లి సామాన్లలో ఉన్న మురుకుల పీటని తీసి ఇలాగా చేశాను అనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఇలాగే కొనసాగుతూ ఉంది. పాశం అయితే స్పీడ్గా అయిపోతుంది అనమాట. చేతితో తాలికలు చేయడం అంటే అమ్మో చాలా టైం పడుతుంది. ఇంకా ఇదిగోండి పండగ రోజు మనిషి ఒక పని చేస్తే ఏంటంటే అసలు పండగ అలసట అనేదే ఉండదన్నమాట. ఇంకా మా అమ్మాయి అయితే దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసి బొట్లు పెడుతుంది. ఇంకా నేనేమో ఇక్కడ కిచెన్లో వంట పని చూస్తున్నాను అనమాట. ఇదిగోండి చిన్న చిన్న undrallu ఇవన్నీ కూడా ఇందులో వేసేసిన అనమాట. ఇంకా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ కట్ చేయాలి, ఇంక ఇవి లాస్ట్కు వేస్తాము. కాకపోతే ఒకటి వినాయకుని లడ్డు అనేసి మేమైతే ఇట్లాగా ఒక లడ్డు చేస్తామన్నమాట.
పాశంలో ఇట్లా పెద్ద లడ్డు చేసి అందులో డ్రై ఫ్రూట్స్ మనం ఏమేమి వేస్తామో అవన్నీ వేసి కొంచెం చక్కెర అందులో వేసేసి లడ్డూలాగా చేస్తామన్నమాట. చేసి అందులో వేస్తామన్నమాట. ఆ లడ్డు ఎవరికి వస్తుందో వాళ్ళు ఆ సంవత్సరం అంతా లక్కీ ఫీల్ అవుతారనమాట. ఇంకా ఆ లడ్డు ఎవరికి వచ్చింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా కామెంట్ పెట్టండి లడ్డు ఎవరికి వచ్చింది అనేసి, ఓకేనా? మీరైతే ఇంకా ఇదిగోండి ఇట్లాగా మనకు మోదకం లాగా ఇట్లాగైనా రౌండ్గా లడ్డులాగా చేస్తామన్నమాట మామూలుగా. ఇంకా మొత్తం స్టఫ్ అంతా అందులో పెట్టేసి డ్రై ఫ్రూట్స్ అంతా అట్లా పెట్టేసి రౌండ్గా లడ్డులాగా చేసి వేస్తామన్నమాట. వినాయకుడి లడ్డు అనేసి వేస్తామన్నమాట. ఆ లడ్డు ఎవరికి వస్తే ఆ సంవత్సరం అంతా కూడా వాళ్ళకి అదృష్టం అనేసి మేము అట్లా ఫీల్ అవుతాము. ఇంకా ఇట్లాగే ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే వేస్తామన్నమాట. ఇదిగోండి ఇంక ఇందులో వేసేసాను. ఇంకా సన్నటి మంట మీద మూత పెట్టేసి నిదానంగా పాశం అయితే ఉడుకుతుంది అనమాట. అందుకోసమనే నేనేం చేస్తాను అంటే ఫస్ట్ కిచెన్లో పాశం పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. ఇంకా అది ఉడుకుతూ ఉంటే మనం మిగతా వంట పనులన్నీ కూడా కంప్లీట్ చేసేయచ్చు. మన వంట అంతా అయిపోయే వరకు పాశము అవుతుంది అనమాట. ఇంకా ఇదిగోండి తుమ్మికూర కూడా ముందు రోజు నాకు ఏరడానికి అస్సలు వీలు కాలేదు. ఇంకా పాశం అయితే పొయ్యి మీద పెట్టేసిన, సన్నటి మంట మీద అది ఉడుకుతూ ఉంది. ఇంకా నేను మా అమ్మాయి త్వర త్వరగా తుమ్మికూర అయితే ఏరుతున్నాం అనమాట ముచ్చట పెట్టుకుంటూ. అసలు పిల్లలు పెద్దగా అయితే మనిషి ఒక పని చేస్తూ ఉంటే మాత్రం అసలు ఎంత ఫాస్ట్గా పనులు అయిపోతాయి అంటే అంత ఫాస్ట్గా అయిపోతాయి. ఇదిగోండి తుమ్మికూర, మేమైతే తుమ్మికూర పప్పు అట్లాగే చింతకాయ తొక్కు వేస్తామన్నమాట. తుమ్మికూర పప్పులో కూడా చింతకాయ పచ్చిమిర్చి వేసి వేస్తాము, చాలా బాగుంటుంది. అటుగాక తుమ్మికూర పప్పు హెల్త్కి చాలా మంచిదండి. ఏడాదికి ఒకసారి వచ్చేదే మనము మన బాడీకి ఇమ్యూనిటీ పెరుగుతుంది అనమాట. కంపల్సరీగా అందరూ తుమ్మికూర అయితే ఈ వండుకొని తినాల్సిందే. ఇంకా పండుగ రోజు వండినా కూడా నవరాత్రుల్లో వీలైతే ఒకసారి మళ్ళీ తెచ్చుకొని దొరికితే మార్కెట్లో వండుకొని తినండి. తుమ్మికూర అయితే హెల్త్కి చాలా మంచిది. ఇంకా మేము నైవేద్యంగా పాశంతో పాటు తుమ్మికూర పప్పు, చింతకాయ చట్నీ ఇవి రెండు చేస్తామన్నమాట. ఇంకా మనిషి ఒక పని చేస్తూ ఉంటే ఏంటంటే మనకు అలసట అనేది ఉండదు. పిల్లలు ఇంకా మా చిన్నమ్మాయి ఏమో వీడియోగ్రాఫర్, ఇంకా పండుగ రోజుకి తనకి ఫోన్ చేతికి ఇచ్చేసి ఆమెకేమో ఫోన్ ఇచ్చేసినాము వీడియో తీయమని. పెద్ద ఆమెమో నాకు దేవుడి కాడ సాయం చేస్తుంది. మా వారు దేవుడి రూమ్లో పటాలన్నీ సెట్ చేస్తున్నారు వాళ్ళిద్దరూ కూడా. నేను వంట చేస్తున్నాను. ఇంకా మా కన్నయ్య ఏం చేస్తున్నాడో అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా నేనైతే పూజ చేసేటప్పుడు కంపల్సరీ జుట్టు అయితే కిందికి ఇట్లాగా ముడేస్తాను అనమాట, వదిలిపెట్టాను. మామూలుగా అయినా నేను పూజ చేసే రోజులలో కింద ముడి పెడతాను, ఇంకా పండుగలకైనా కంపల్సరీ కింద ముడి పెడతాను. ఇదిగోండి మా కన్నయ్య ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? అన్ని గుమ్మాలకు గంధం కొట్టి బొట్లు పెడుతున్నారనమాట. అయితే ఇంకొక క్లిప్ మిస్ అయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మేము ధూపం వేసుకొని ఇల్లంతా తిరుగుతామన్నమాట. ఇంకా ఇంకా ఏమో తాత కనకా పండు కామన్ రూపం దూది మడుగులు దుప్పటి రేకులు వాగు నీరు వన్నం పత్రి తెల్లని గుల్లో నల్లని ఎంకాయకు నాలుగు చేతులకి నమస్కారం అనేసి మేమైతే అట్లాగా తిరుగుతామన్నమాట. ఇంకా ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇంకా మా కన్నయ్య అయితే అన్ని డోర్లకు గంధం పెట్టి బొట్లు పెట్టుకొని వస్తుందన్నమాట. ఇంకా నేనైతే ఇదిగోండి payasam అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వచ్చింది, దగ్గర అవుతుంది. ఇంకా ఇదిగోండి అన్ని డ్రై ఫ్రూట్స్ అంటే నేనైతే కాజు, సారపలుకులు, కిస్మిస్, అట్లాగే ఎండు కొబ్బరి ఇవన్నీ వేస్తానన్నమాట. నెయ్యిలో, ఇది ఇంట్లో చేసిన ఫ్రెష్ నెయ్యిలో వేస్తానన్నమాట. ఇంకా payasam అయిపోయిన తర్వాత పైనుండి డ్రై ఫ్రూట్స్, నెయ్యితో కలిపిన డ్రై ఫ్రూట్స్ ఇందులో వేస్తాను. ఇలాచి పొడి కూడా ఇందులో పాశంలోనే డైరెక్ట్గా వేసేసిన. ఇంకా payasam అయితే దగ్గర పడింది, కంప్లీట్ అయినట్టే. ఇంకా ఇదిగోండి నెయ్యిలో వేసిన డ్రై ఫ్రూట్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఇంకా payasam మీద నుంచి వేస్తే payasam అయితే కంప్లీట్ అయిపోయినట్టే. ఇదిగోండి కిస్మిస్లు కూడా ఇట్లాగా మంచిగా బ్రౌన్ కలర్ కావాలి. కాజు కొబ్బరి కూడా కొంచెం బ్రౌన్ కలర్గా అయినాక వేయాలి. మామూలుగా అయితే ఎసట్లో వేస్తారు, కానీ నేనైతే ఇట్లా పోపు పెట్టి వేస్తాను అనమాట. మంచిగా నెయ్యిలో వేసి పైనుంచి వేస్తే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఇట్లాగే వేసేసి కొద్దిసేపు ఇలా వెడల్పుగా అనేసి మూత పెట్టేస్తాను కొద్దిసేపు. ఆ ఫ్లేవర్ అనేది నెయ్యిది పాశానికి మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇంకా మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే వినాయక చవితి payasam అయితే రెడీ అయిపోయినట్టే అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పుకు కూడా ఇలాగా పోసి పెట్టేసిన తర్వాత చింతకాయ తొక్కు కూడా అలాగే పోసి పెట్టేసిన అనమాట. మేమైతే ఇదిగోండి తుమ్మికూర పప్పు అట్లాగే చింతకాయ తొక్కు అనమాట. ఇవి రెండు వంటలు ఉంటాయి అన్నమాట మాకు వినాయక చవితి రోజు. తుమ్మికూర హెల్త్కి చాలా మంచిదండి. మన ఇంట్లో ఉన్న తుమ్మికూర మాత్రం పూలు వచ్చే తుమ్మికూర, ఇదేమో ఏడాదికి ఒకసారి వచ్చే తుమ్మికూర, ఇది వండుకుని తినే తుమ్మికూర అనమాట. ఇంట్లో నేను పెంచుకునే తుమ్మి చెట్టు అది వంట చేసుకునేది కాదనమాట, జస్ట్ పూల కోసమే అనమాట. రెండు రకాలు ఉంటాయి తుమ్మికూరలో. ఇంకా ఇదిగోండి చింతకాయ తొక్కులోకి కూడా పోపు పెట్టాను. నాకు వీలైతే తప్పకుండా తుమ్మికూర పప్పు అలాగే చింతకాయ తొక్కు ఈ నవరాత్రుల్లో వీలైతే తప్పకుండా ఈ రెసిపీస్ కూడా మీకు మళ్ళీ ఒకసారి వండి రెసిపీస్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే పండగ హడావిడి కాబట్టి రెసిపీ అంటే ఎలా నేను వండుతున్నాను అనేది వీడియో అయితే షేర్ చేయలేకపోతున్నాను. ఇంకా ఇదిగోండి పైనుంచి అరటాకులు అయితే కోసుకొచ్చారు, నేనైతే కడుగుతున్నాను. ఇంకా మా పెద్దమ్మ ఏమో దేవుడిది కడప కడుగుతుంది. ఇంకా పూజ రూమ్ అంతా కూడా సిద్ధమైందనమాట పూజ కోసం అనమాట. ఇదిగోండి పూజ రూమ్ అంతా కూడా మా వారిలాగా అలంకరణ చేశారు. ఇదిగోండి మొత్తం అలంకరణ అయితే ఇలాగ జరిగింది. మామిడాకులు ఎక్కువ దొరకలేవండి ఈసారి, కొన్ని ఆకులు దొరికినాయి అనమాట.
ఇంకా ఇదిగోండి పూజ రూమ్ అంతా కూడా సిద్ధమైంది. ఇంకా మా వారు అన్నీ ఇక్కడ, మా వారేమో గణపతి దగ్గర, ఇక్కడ వెండి గణపతి ఉంటుంది మాకు ఇంట్లో. మట్టి వినాయకుడిని మేము పెట్టమండి, మాకు ఆనవాయితీ లేదు, మా అత్తమ్మ వాళ్ళు పెట్టలేరు కాబట్టి ఇంకా మేము కూడా మట్టి వినాయకుడిని అయితే పెట్టము. కాకపోతే ఇంట్లో వెండి వినాయకుడు ఉంటారు కదా, వెండి వినాయక స్వామి వారికే ఇట్లాగా పత్రితోని మంచిగా అలంకరణ అయితే చేసుకొని ఆ వెండి వినాయకునికే మేము పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా ఫోటో దగ్గరనే కింద వెండి వినాయకుడు ఆసనం ఉంటుంది, అక్కడే వెండి వినాయకుడిని పెట్టేసి మంచిగా అక్కడే పూజ చేసుకుంటాం అనమాట. ఇంకా మా వారేమో ఇట్లాగా వినాయకుడి దగ్గర అలంకరణ చేస్తున్నారు. ఇంకా నా బిడ్డ ఏమో అన్ని పనులలో సాయం చేస్తుంది, కడప కడిగింది, దేవుడి ఫోటోలకు అలంకరణ చేస్తుంది. ఇంకా అట్లాగే స్టవ్కి, అలాగే రోలు రోకలికి, రోలుకి కూడా మేము పూజ చేస్తామన్నమాట. ఇవాళ అన్నిటికీ బొట్లు, గంధం బొట్లతో అలంకరణ అయితే చేస్తుంది. ఇంకా వండిన బగోన్లకు, చెంచాలకు కూడా మేము గంధం బొట్లు పెట్టేసి కంకణాలు కూడా కడతామండి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది అసలు. ఇంకా ఇవన్నీ చేసి కంకణాలు, రోలు రోకలికి కూడా కంకణాలు కడతాం. ఇంకా పండగ హడావిడిలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే మిస్ అవుతూ ఉన్నాయండి, ఎందుకంటే పిల్లలు అదే టైంలో కరెంటు కూడా ఇప్పుడే పోయిందండి.
ఓం దక్షాయ నమః, ఓం అధ్యక్షాయ నమః, ఓం ద్విజప్రియాయ నమః, ఓం అగ్నిగర్భచిదే నమః, ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః, ఓం వాణీప్రదాయ నమః, ఓం అవ్యయాయ నమః, ఓం చతుర్బాహవే నమః, ఓం చతురాయ నమః, ఓం శక్తి సంయుతాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హరయే నమః, ఓం బ్రహ్మ విద్యుత్తమాయ నమః, ఓం కాలాయ నమః, ఓం గ్రహపతే నమః, ఓం కామినే నమః, ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః, ఓం పాశాంకుధరాయ నమః, ఓం చండాయ నమః, ఓం గుణాతీతాయ నమః, ఓం నిరంజనాయ నమః, ఓం అకల్మషాయ నమః, ఓం స్వయం సిద్ధాయ నమః, ఓం సిద్ధార్చిత పదాంబుజాయ నమః, ఓం బీజపూర.
కైలాసమున పార్వతి భర్త రాకను దేవతాదుల వలన విని ముదమంది అభ్యంగ స్నానం ఆచరించి తన శరీరం నుండి వచ్చిన నలుగు పిండితో ఒక బాలుని చేసి ప్రాణం బొసంగి వాకిలి ద్వారమున కాపు ఉంచే. స్నానానంతరం పార్వతి సర్వాభరణములు అలంకరించుకొని పతి ఆగమునకు నిరీక్షించుచుండెను. అంతటా పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోబోవ ద్వారమందున్న బాలకుడు అడ్డగింప కోపావేశుడై శివుడు త్రిశూలంచే ఆ బాలకుని కంఠంబు దునిమి లోనికి పార్వతీదేవి భర్తను కాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యుల పూజించే. వారి ఇరువురును ప్రియ భాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చెను. అంతటా మహేశ్వరుడు తాను నరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును ఆ బాలుని కతికించి ప్రాణం బొసగి గజానుడని నామం బొసగి అతనిని పుత్ర ప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుంటురి. గజానుండు తల్లిదండ్రులను పరమ భక్తితో సేవించుచుండెను. ఇతడు సులభంగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడు అను ఒక ఎలుకను వాహనముగా చేసుకొనెను. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించే. ఇతడు మహాబలశాలి. ఇతని వాహనము నెమలి. ఇతడు దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతి. కరెక్ట్గా పూజ టైంకి కరెంటు పోయింది. చిన్న ఇన్వర్టర్తో వచ్చే ఒకటే లైట్ వస్తుందన్నమాట, అందుకే లైటింగ్ తక్కువైందనమాట ఇక్కడ. ఇంకా స్పీకర్ పెట్టి మా పిల్లలు లైటింగ్ పెట్టిండ్రు, కొంచెం చీకటి ఉందని.
ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి నైవేద్యం ఎక్కించిన తర్వాత ఇదిగోండి మేమైతే ఇట్లాగా అగ్నిదేవుడికి కూడా పాశం ఎక్కిస్తామన్నమాట. పాశము, చింతకాయ తొక్కు, వనగాయ తొక్కు, తుమ్మికూర పప్పు అనేసి ఇట్లాగ ఎక్కిస్తాం. అట్లాగే ఈ మూలకు ఎలకబామ్మలకు కూడా పాశం నైవేద్యం అయితే ఎక్కిస్తామన్నమాట. తర్వాత ఇదిగోండి తులసమ్మకి కూడా నైవేద్యం అయితే ఇదిగోండి మా అమ్మాయి పెట్టేస్తుంది. తర్వాత మా మామయ్యకి కూడా, పితృదేవతలకు కూడా మేము పెడతామన్నమాట. మా మామయ్యకు కూడా నైవేద్యం పెడతాము. ఇంకా అట్లాగా అందరికీ నైవేద్యాలు అన్నీ అయిపోయి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి మేమైతే భోజనానికి సిద్ధమయ్యాము. ప్రసాదాలు అన్నీ తినేసి అందరం కూడా అరిటాకుల్లోనే తింటున్నాం. చూడండి మా చెట్టుకు కాసిన అరిటాకులు, వచ్చిన అరిటాకులతో ఇదిగోండి అందరము భోజనం అయితే చేస్తున్నాము. పాశము, అలాగే తుమ్మికూర పప్పు, చింతకాయ తొక్కు, ఇవాళ వైట్ రైస్, అలాగే పెరుగు, నెయ్యి, ఇవన్నీ ఇవాళటి మా మెను అన్నమాట. ఇంకా అందరం కలిసి ఇలా భోంచేస్తే పండుగ పూట మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి మా అత్తమ్మ కూడా పండగకి వచ్చింది, మా దగ్గరికే వస్తుంది ప్రతి పండగకి కూడా. అక్కడ కూడా మా పాత ఇంట్లో మా ఇంట్లోనే ఉంటుంది అనమాట మా అత్తమ్మ. ఇంకా మా వారైతే పాశం సూపరు అదిరిపోయిందని చెప్తుండు, బాగుందని చెప్తుండ్రు. ఇంకా మా కన్నయ్యకి ఎక్కువగా స్వీట్ ఇష్టం ఉండదు, పాశాన్ని పక్కకు నెట్టేసి అన్నం తింటున్నాడు. ఆయన స్వీట్ అస్సలు ఇష్టపడడు మా కన్నయ్య అయితే. ఇదిగోండి ఇంకా హాస్టల్కి వెళ్ళి నుంచి కొంచెం తినడం కూడా తగ్గించేసిండ్రు. ఇంకా మిగతా అందరం కూడా ఇలాగా భోజనం అయితే చేస్తున్నామండి. కొన్ని కొన్ని క్లిప్పులు అయితే మిస్ అయినాయండి, పండగ కదా, హడావిడి కదా, అన్నీ వీడియో తీయలేకపోయినా ఈ సంవత్సరం అయితే అసలు. ఇంకా సరే అని వచ్చిన కాడికైతే అన్నీ కూడా క్లిప్పులు అన్నీ కూడా వచ్చినాయి. కానీ కొంచెం ఇల్లంతా పొగేసేది అదొక క్లిప్పు, కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్పులు అయితే మిస్ అయినాయి. ఓకే అండి, మేమైతే పండగ ఈ విధంగా జరుపుకుంటాము. ఇంకా ప్రతిదీ వీడియో తీయాలి అంటే నా వెనకాలంతా ఒకరు ఉండాలన్నమాట. ఇంకా పండగ పూట మనిషి ఒక పని చేస్తూ ఉంటారు కాబట్టి అది వీలు కాదు కాబట్టి వీలైన కాడికి కొన్ని కొన్ని క్లిప్పులు అయితే ఇంకా మిస్ అయినాయి అనుకోండి. మిగతావి మ్యాక్సిమం వీలు చేసుకొని అన్నీ కూడా మీకు చూపించడం కోసం ఇలాగ వీడియో అయితే తీశాను. మీకైతే అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ LavanyaSambar.